కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సందర్భంగా అయితే రైతులకు శుభవార్త చెప్పింది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా అయితే ఇప్పటి వరకు 3 లక్షలు ఉన్న లిమిట్ని అయితే 5 లక్షలకు పెంచారు. దీంతో రైతులకు ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు రైతులైతే కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా అయితే 5 లక్షల వరకు వాళ్ళు యూజ్ చేసుకొని మళ్ళీ పేమెంట్ చేయొచ్చు. అయితే ఇందులో వడ్డీ కూడా చాలా తక్కువే, 7% వడ్డీ ఉంటుంది. మనం సకాలంలో వడ్డీ చెల్లించినట్లయితే అందులో మనకు 3% రిటర్న్ వస్తుంది. అంటే కేవలం 4% మాత్రమే వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే 35 పైసలు మాత్రమే వడ్డీ ఉంటుంది. అయితే 5 లక్షలపై 35 పైసలు వడ్డీ అంటే ఇది చాలా తక్కువగానే చెప్పుకోవచ్చు. అంటే ఇది రైతులను ఉద్దేశించి దేశంలో వ్యవసాయం వృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో అయితే కిసాన్ క్రెడిట్ కార్డులు అయితే తీసుకొచ్చారు. మీ కిసాన్ క్రెడిట్ కార్డు కావాలనుకుంటే మీరు మీసేవలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరు ఏ బ్యాంకులో అయితే మీకు ఈ పిఎం కిసాన్ యోజన డబ్బులు పడతాయో ఆ బ్యాంకు వెళ్ళి అయితే మీరు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే అప్లై చేయొచ్చు. మీరు అక్కడికి వెళ్ళి తన కిసాన్ క్రెడిట్ కార్డు కావాలని చెప్పేసి మీరు అక్కడ చెప్పినట్లయితే మీకు ఒక ఫామ్ ఇస్తారు. మీరు ఫామ్లు ఫిలప్ చేసి మీ ఆధార్ కార్డు అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అక్కడ సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత మీకు కిసాన్ క్రెడిట్ కార్డు వస్తుంది. క్రెడిట్ కార్డు వచ్చిన తర్వాత మీరు యూజ్ చేసుకోవచ్చు 5 లక్షల వరకు. సో మీరు యూజ్ చేసిన తర్వాత మీకు పంట పండిన తర్వాత మళ్ళీ రీపేమెంట్ చేయాలి. మీకు అంటే ఇన్ టైంలో మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు కేవలం 35 రూపాయలు అంటే 35 పైసలు మాత్రమే వడ్డీ పడుతుంది. ఇది రైతులకు శుభవార్త చెప్పుకోవచ్చు. ఎందుకంటే బయట మనం అప్పు తీసుకోవాలంటే రూపాయి ఉంటుంది, 2 రూపాయలు ఉంటుంది. కానీ ఈ పిఎం కిసాన్ క్రెడిట్ అంటే PM credit card Kisan credit card కింద మీరు ఒకవేళ డబ్బులు వాడుకున్నట్లయితే మీకు వడ్డీ కేవలం 35 పైసలే ఉంటుంది. సో ఇది రైతులకు శుభవార్తనే. 3 లక్షల నుంచి 5 లక్షలు పెంచడం అనేది గొప్ప వార్తగా అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. సో మీరు కూడా కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు బ్యాంకులోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.